నరేంద్రబాబు గారి సారథ్యంలో ఒకే బ్రాంచ్ నాలుగేళ్లలో నాలుగు వేల మూడు వందల అరవై ఆరు ఫ్రీ మెడికల్ సీట్లు షార్ట్ టర్మ్ కోర్సు చారండి చేరండి మార్చి పదిహేను నుండి క్లాసులు శ్రీ కోర్స్ రేట్స్ విజయవాడ దాంట్లో భాగంగానే ఇవాళ నన్ను సస్పెండ్ చేశారు ఈ సస్పెన్షన్లు ఇవి ఆపలేవు ప్రజల గొంతులు ఏవి లేనాడు కేసీఆర్ ఒక్కడిగా బయలుదేరి ఒకరొక్కరిగా మమ్మల్ని తయారు చేసి మొత్తం ప్రపంచానికి తెలంగాణ గొంతును వినిపించి తెలంగాణను తీసుకొచ్చిన కేసీఆర్ నాయకత్వంలో రాడుదగిలిన సైనికుల మాకు గివి పెద్ద సమస్య కాదు అసలు పదవులనే ఇట్లా గడ్డిపోసల్లాగా వదిలేసి కేంద్ర మంత్రి పదవి నుంచి ఇక్కడ ఎమ్మెల్యేల పదవులు కనుక మంత్రి పదవులతో సహా రాజీనామాలు చేసిన బీఆర్ఎస్ పార్టీకి ఇవేవి కొత్తవి కావు ఇవేవి గతంలో చూడని అనుభవాలు కావు ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క దొల్లతనం బయటపడింది ఈ ప్రభుత్వం యొక్క కుట్ర బయటపడింది మొదలైన నాలుగు నిమిషాలకే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క బట్టలిపే కార్యక్రమం మొదలైంది ఈ ఉపన్యాసం పూర్తి అయితే ఆయనతో మమ్మల్ని బర్బాతాలు నిలబెడతారేమో ప్రజల ముందట భయంతో ఈ ప్రభుత్వం చేసిన కుట్ర తప్ప ఇంకోటి కాదు ఈ సస్పెన్షన్ తప్పకుండా దీన్ని ప్రజల్లో ఎండగడతాం న్యాయస్థానం ద్వారా కూడా మేము ఎదుర్కొంటాం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీగా మా గొంతు నిరంతరం వినిపిస్తూనే ఉంటాం